ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీశైలం దివ్యక్షేత్రాన్ని దర్శించుకున్నారు. భ్రమరాంబ అమ్మవారు, మల్లికార్జున స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో నన్నూరులో నిర్వహించిన సభలో ప్రధాని ప్రసంగించారు. పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. వివరాలు చూద్దాం.
శైవ క్షేత్రాల్లో ప్రసిద్ధి చెందిన శ్రీశైలం మల్లికార్జున స్వామిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దర్శించుకున్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రత్యేక విమానంలో కర్నూలు విమానాశ్రయానికి చేరుకున్నారు. ఎయిర్పోర్ట్లో governor justice Abdul Nazeer, C M Chandrababu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఘనస్వాగతం పలికారు. అక్కడి నుంచి సైనిక హెలికాప్టర్లో శ్రీశైలం దైవక్షేత్రానికి మోదీ పయనమయ్యారు. సున్నిపెంట వరకు హెలికాప్టర్లో చేరుకున్న మోదీ అక్కడి నుంచి రోడ్డు మార్గంలో శ్రీశైల క్షేత్రానికి చేరుకున్నారు. శ్రీశైలం చేరుకున్న ప్రధానమంత్రికి అర్చకులు, ఆలయ అధికారులు వేద మంత్రోచ్చారణల మధ్య స్వాగతం పలికారు. అనంతరం ప్రధాని మోదీ భ్రమరాంబ అమ్మవారు, మల్లికార్జున స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. మల్లికార్జున స్వామికి పంచామృతాలతో రుద్రాభిషేకం చేశారు. అనంతరం భ్రమరాంబాదేవికి ఖడ్గమాల, కుంకుమార్చన పూజల్లో మోదీ పాల్గొన్నారు. మోదీతో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏవం గుణ విశేష విశిష్టాయాం శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం పూర్వోక్తే.
శ్రీశైలం దర్శనం అనంతరం మోదీ శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించారు. శివాజీ దర్బార్ హాల్, ధ్యాన మందిరాలను ప్రధాని మోదీ తిలకించారు. ఛత్రపతి శివాజీ మహారాజు స్ఫూర్తి కేంద్రంలోని ప్రదర్శనలపై ఆసక్తి చూపారు. శివాజీ స్ఫూర్తి కేంద్రం నిర్వహణ పట్ల సంతోషం వ్యక్తం చేసిన ప్రధాని ట్రస్ట్ నిర్వాహకులను అభినందించారు. భ్రమరాంబ గెస్ట్ హౌస్లో కాసేపు విశ్రాంతి తీసుకున్న మోదీ కర్నూలులో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొన్నారు. సభా ప్రాంగణం వద్దకు ప్రధాని మోదీ రోడ్ షో ద్వారా చేరుకున్నారు. ప్రధాని వెంట ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ ఆంధ్రప్రదేశ్లో పదమూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. తొమ్మిది వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల విలువైన పనులకు ప్రధాని మోదీ శంకుస్థాపనలు చేశారు. అలాగే ఒక వెయ్యి ఏడు వందల నాలుగు కోట్ల విలువైన ప్రాజెక్టులను ప్రారంభించారు. కర్నూలులో రెండు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లతో విద్యుత్ ట్రాన్స్మిషన్ వ్యవస్థ, నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లతో ఓర్వకల్లు కొప్పర్తి పారిశ్రామిక కారిడార్, నాలుగు వందల తొంభై మూడు కోట్లతో కొత్త వలస విజయనగరం మధ్య నాలుగవ లైన్కు శంకుస్థాపనలు చేశారు. అలాగే నూట ఎనభై నాలుగు కోట్లతో పెందుర్తి సింహాచలం నార్త్ మధ్య రైల్ ఫ్లైఓవర్ లైన్కు భూమి పూజ చేశారు.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ సభలో ప్రధాని మోదీ మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి దేశం వికసిత్ భారత్గా మారుతుందని అన్నారు. ఇరవై ఒకటవ శతాబ్దం నూట నలభై కోట్ల భారతీయుల శతాబ్దం అని చెప్పారు. డబుల్ ఇంజన్ సర్కారు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అపూర్వ ప్రగతి సాధిస్తోందని అన్నారు. ఢిల్లీ, అమరావతి వేగంగా అభివృద్ధి పదంలో సాగుతున్నాయని ప్రధాని పేర్కొన్నారు. గూగుల్ భారత్లో మొట్టమొదటి కృత్రిమ మేధస్సు కేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్లో నిర్మించబోతోందని, ఈ ప్రాజెక్టు విశాఖపట్నంను ఏఐ కనెక్టివిటీ హబ్గా మారుస్తుందని అన్నారు. అంతేకాదు, భారత్కు మాత్రమే కాకుండా మొత్తం ప్రపంచానికి సేవ చేస్తుందని అన్నారు.
साथियों, पिछले सोलह महीनों में आंध्र प्रदेश में विकास की गाड़ी तेज गति से दौड़ रही है। डबल इंजन की सरकार में अभूतपूर्व प्रगति हो रही है। आज दिल्ली और अमरावती मिलकर तेज विकास की दिशा में आगे बढ़ रहे हैं।
బహిరంగ సభలో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ప్రసంగిస్తూ జీఎస్టీ సంస్కరణలతో దేశ ప్రజలందరూ లాభం పొందుతున్నారని అన్నారు. సూపర్ సేవింగ్స్ ప్రారంభం మాత్రమే, రాబోయే రోజుల్లో మరిన్ని ఉంటాయని అన్నారు. జీఎస్టీ సంస్కరణలతో బచత్ ఉత్సవ్ భరోసా ఉత్సవ్గా మారిందని అన్నారు. డబుల్ ఇంజన్ సర్కారుతో రాష్ట్రానికి డబుల్ బెనిఫిట్ వచ్చిందని అన్నారు. Bureau report, Doordarshan news.